కూకట్పల్లి రేణు అగర్వాల్ ఆవిడ మర్డర్ గురించి కొన్ని విషయాలు అయితే తెలుస్తున్నాయి. అయితే నిన్న నా పిల్లలు దొంగతనం చేసి ఆవిడ్ని చంపేసి స్కూటీ వేసుకుని వెళ్ళిపోయారు కదా, ఆ స్కూటీ అయితే దొరికింది. మన లోకల్ ట్రైన్ స్టేషన్లు ఉంటాయి కదండి, హఫీజ్పేట దగ్గర, కాచిగూడ దగ్గర, మొత్తానికి వాళ్ళ స్కూటీ అయితే పట్టుకుని పోలీస్ స్టేషన్కి అయితే తీసుకుని వచ్చారు. అయితే వీళ్ళు ఏజెన్సీ ద్వారాగా వచ్చారని చెప్తున్నారు. మనం ముందు వాళ్ళ బంధువుల ఇంట్లో ఉన్న అబ్బాయి తొమ్మిది సంవత్సరాలుగా పనిచేస్తున్నాడని చెప్పుకున్నాం కదా, ఆ అబ్బాయి తొమ్మిది సంవత్సరాలు కాదంట, తొమ్మిది నెలల నుంచి పనిచేస్తున్నాడంట. రేణు అగర్వాల్ ఆవిడకి ఈ మధ్య సర్జరీ అయింది, చేసుకోలేకపోతుంది అని అంటే వీళ్ళ ఆయన వాళ్ళ అన్నయ్య అంటే ఆవిడకి బావగారు అవుతారు పైన ఉన్న బంధువులు. అయితే వాళ్ళ బంధువులకి వెళ్ళి చెప్పారంట, మాకు కూడా ఇలా పని అబ్బాయి కావాలి ఇంట్లో ఉండిపోయి చేసేలాగానని అంటే వాళ్ళు ఏం చేశారు, ఇక ఇలా పలానా ఏజెన్సీ ద్వారాగా కదా మేము తీసుకొచ్చాం, మీరు కూడా అలాగే ఏజెన్సీని అడుగుదామని చెప్పేసి శంకర్ ఏజెన్సీ అని చెప్పేసి కలకత్తాలో ఉంటుందంట, ఫోన్ ద్వారాగా మాట్లాడుకుని ఈ కొత్త అబ్బాయిని తీసుకొచ్చారంట. అయితే ఈ బంధువుల ఇంట్లో ఉన్న అబ్బాయి ఈ అబ్బాయికి మరి ముందుగానే పరిచయం ఉందో లేదో తెలియదు కానీ ఈ అబ్బాయి కూడా జార్ఖండ్ బీహార్ సైడ్ నుండే తీసుకొచ్చారు. ఈ శంకర్ ఏజెన్సీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలకత్తాలో ఆఫీస్ ఉంటుందంట. ఇలాగ వేలల్లో మార్వాడి కమ్యూనిటీ వాళ్ళకి ఇలా ఉద్యోగాలకి ఇంట్లో పని వాళ్ళ కింద, డ్రైవర్ల కింద, ఇంట్లో టేక్ కేర్ల కింద ఇలా పంపిస్తూ ఉంటారంట ఈ శంకర్ ఏజెన్సీ వాళ్ళు. అయితే వాళ్ళని అప్రోచ్ అయ్యేసరికి ఈ ఈ కుర్రోడిని తీసుకొచ్చి పంపించారు. అయితే ఆ అబ్బాయి వచ్చి పదకొండు రోజులే అయ్యింది. ఈ ఈ పైన ఉన్న అబ్బాయితోటి ఫ్రెండ్షిప్ చేసుకున్నారు. మంచి ప్లాన్ వేసి ఇంకా వీళ్ళింట్లో చాలా డబ్బులు ఉంటాయి, కొడుకు కలిసి షాప్కి వెళ్ళిపోతారు. ఈవిడ ఒంటరిగా ఉంటుంది, చూస్తే లగ్జరీగా ఉన్నారు, ఏదో ఒకటి చేసి పట్టుకెళ్ళిపోదాం, అడుగుదాం బెదిరించి, ఇస్తే తీసుకుందాం, లేదు అని అంటే మనిషిని లేపేద్దామని అన్న ప్లాన్లోనే వీళ్ళింట్లో దొంగతనం చేసి ఆవిడని చంపేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఏజెన్సీ వాళ్ళ దగ్గరికి పోలీసులు వెళ్ళారంట. ఇప్పుడు ఏజెన్సీ వాళ్ళని అడుగుతాం కానండి, ఏజెన్సీ వాళ్ళు మాత్రం ఏం చెప్తారు, మేము మీకు పని వాళ్ళు కావాలని అంటే తీసుకొచ్చి చూపించాము, అంతవరకే మాకు తెలుసు, కానీ వాళ్ళ పుట్టుపూర్వోత్తరాలు ఏంటనేది మాకు తెలీదు, వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఏ ఊరు వాళ్ళు, ఏంటి వాళ్ళు ఏం చదువుకున్నారు, ఇంతకుముందు ఎక్కడైనా పని చేశారా, లేదంటే వాళ్ళ మీద ఏమన్నా కేసులు ఉన్నాయా, ఇలాంటివే మేము చూస్తాం తప్ప మిగిలినవి మాకేమీ తెలియదు అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. మరి ఏజెన్సీలు నమ్మి పెట్టుకున్నా కూడా ఈ పరిస్థితులు ఇలాగే ఉంటాయి. అయితే వీళ్ళు ఏం ఆలోచించారంటే, మా కమ్యూనిటీ వాళ్ళు మార్వాడీస్ అని అనగానే ఇంకా స్టాండర్డ్గా ఇక్కడే ఉండిపోతారు కదా, మాకు చక్కగా అన్నీ చేసి పెడతారని వీళ్ళు అనుకున్నారు. నిజంగా వీళ్ళు చేసిన పొరపాటు ఏంటి అని అంటే, ఇక్కడే తెలుగు వాళ్ళని ఎవరో ఒకళ్ళు లోకల్లో ఉన్న వాళ్ళని చూసుకుని చక్కగా అన్ని పనులు చేయించుకుని తర్వాత మళ్ళీ ఇంటికి పంపించేసి ఉండుంటే చక్కగా ఉండేది. పైన వాళ్ళ బంధువులు ఇంట్లో ఉన్నాడు కదా పిల్లాడు బాగానే చేస్తున్నాడు అని చెప్పేసి వీళ్ళు కూడా ఇలా ఏజెన్సీ ద్వారా అబ్బాయిని తెచ్చుకోవడం, పదిహేను వేలు జీతం ఇచ్చి పెట్టుకోవడం, కనీసం పది రోజులు ఆ అబ్బాయి ఉన్నది పది రోజులే, కనీసం నెల రోజులు కూడా పని చేయలేదు. చేయకుండానే మరి పక్కా ప్లాన్గా ఇలా చేశాడు అని అంటే మరి వీళ్ళిద్దరికీ ముందుగానే తెలిసేమోనని ఏమో కావాలనే ఇక్కడికి వచ్చారేమో అని అయితే పోలీసులు భావిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు దొరికితే అసలు విషయాలు ఏంటనేది తెలుస్తాయి. ఇప్పుడు ఏజెన్సీ వాళ్ళు కూడా ఏమీ పట్టించుకోరండి, వాళ్ళు ఏదో ఒక చిన్న మాట సారీ అని చెప్పేస్తారు.
ఊబర్లు ఇలాంటివి ట్యాక్సీలు ఇవన్నీ మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటూ ఉంటాం. మరి దానికి ఏజెన్సీలు ఉంటారు. ఏదైనా జరిగిన తర్వాత ఏమంటారు, ఏదో సారీ అని చెప్తారు కానీ మాకు తెలియదండి, అతని గురించి మేము ఎంక్వైరీ చేసాం, మంచివాడే అని అంటారు తప్ప రెస్పాన్సిబిలిటీ అయితే తీసుకోరు. ఇప్పుడు కానీ ఈ మార్వాడీలు చూడండి, వాళ్ళ షాపుల్లో కూడా వాళ్ళ కమ్యూనిటీకి చెందిన వాళ్ళనే పెట్టుకుంటారు. గతంలో దీని గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. తెలుగు వాళ్ళని ఎక్కడా పెట్టుకోరు, వాళ్ళకి ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళని పెట్టుకోరు. ఇంట్లో పనులు చేయాలన్నా షాపుల్లో వర్కులు చేయాలన్నా కూడా వాళ్ళ దేశం నుండి వాళ్ళ ఇలా ఏజెన్సీల ద్వారాగా వాళ్ళ కమ్యూనిటీకి చెందిన వాళ్ళని తెచ్చి పెట్టుకుని చేయించుకుంటూ ఉంటారు. ఇంకా అందరూ అలాగే ఉంటారంటే అందరూ అలాగే ఉంటారు. చాలా మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇల్లు, సదుపాయాలు, జీతాలు అన్నీ ఇచ్చి పెట్టుకుని చక్కగా కుటుంబాలని చూసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఇంకా వీళ్ళ దురదృష్టం అనుకోవాలో లేదా ఆ వచ్చిన వాడు దుర్మార్గుడు, మరి వాడి బుద్ధి ఎందుకు అలా మారిందో తెలియదు. కానీ పాపం ఆవిడ ప్రాణం తీయడం అయితే మాత్రం చాలా దారుణమనే చెప్పాలి. పైగా వాళ్ళ వయసు చూస్తే ఎంత ఉందండి, గట్టిగా ఇరవై ఏళ్ళు కూడా లేవు, పద్దెనిమిది ఇరవై సంవత్సరాల మధ్యలోనే ఉన్నారు. మరి మరి వాళ్ళకి ఇలా డబ్బు మీద ఆశ దుర్బుద్ధి పుట్టింది అని అంటే ఇంకా మరి వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లు ఏంటనేది అయితే మొత్తం ఎంక్వైరీ చేస్తే కానీ తెలీదు. ఇప్పుడు వాళ్ళు దొరికి పట్టుకున్నా కూడా వాళ్ళ గురించి ఏవో చెప్తారు, పలానా మేమిద్దరం కలిసే చేసామని ఏదో చెప్పేస్తారు. కానీ ఇక్కడ పోయిన ప్రాణం అయితే తీసుకురాలేం, వీళ్ళ లోటునైతే ఎవరూ తీసుకురాలేరు. కానీ చూడండి, ఎక్కడో ముక్కు మొహం తెలియని వాళ్ళని పనిలో పెట్టుకుంటే ఇగో పరిస్థితులు ఇలాగే ఉంటాయి. నిజంగా ఇప్పుడు అంత లగ్జరీ అపార్ట్మెంట్ అని అన్నప్పుడు పని వాళ్ళు చాలామంది ఉంటారు, అక్కడ వాచ్మెన్లు అందరూ ఉంటారు. ఎవరో ఒకళ్ళని అడిగి ఇంట్లో ఒక గంట సేపు వచ్చి పని చేసి వెళ్ళిపోండి అని ఎవరిని అడిగినా కూడా వచ్చి చేసి పెట్టి వెళ్ళిపోతారు. ఆవిడకి హెల్త్ బాగలేదు, సర్జరీ అయిందన్నప్పుడు ఆ పని వాళ్ళ చేత ఏదో కొన్ని పనులు వీళ్ళు చేసుకున్నా కొన్ని పనులు వాళ్ళు చేసుకుని అలా ఫుడ్ వండించుకుని చేయించుకున్నా కూడా అయిపోతుంది. లేదు అని అంటే ఇగో మొన్న ఒక ఆయన చెప్పారు, చక్కగా మిషన్లు పెట్టుకోండి, పని వాళ్ళని నమ్మకండి, వాళ్ళతో ఈ పంచాయతీలు ఎక్కువైపోతే చక్కగా తుడిచే మిషన్ వచ్చింది, ఉతుక్కునే మిషన్లు వచ్చాయి, గిన్నెలు తోమే మిషన్లు వచ్చాయి, ఇవన్నీ కలిపి పెట్టుకున్నారని అంటే అసలు ఇవన్నీ కొనుక్కున్నారంటే ఈ పని మనుషులు గొడవే ఉండదు, ఇలా భయం భయంతో బతకక్కర్లేదు అని మొన్న ఒక ఆయన కూడా చెప్పారు. నిజంగా అలా పెట్టుకోవడమే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. ఎప్పుడు ఎవడ బుద్ధి ఎలా మారుతుందో తెలీదు. ఎదురుగుండగా డబ్బు కనబడి కొంచెం ఒంటి నిండా నగలేసుకుని కొంచెం మంచి చీరలు కట్టుకుని వాళ్ళ ముందు తిరిగినా కూడా ఆ వీళ్ళ వెనకాల ఏదో ఉంది, బాగా ఉన్నవాళ్లే వీళ్ళు, వీళ్ళని లేపేద్దాం, ఇంట్లో పట్టుకుపోదామని అప్పటికప్పుడు కూడా వాళ్ళ బుద్ధి మారిపోవచ్చు. ఇప్పుడు వాళ్ళు తెలుగు గల వాళ్ళే, ఇవన్నీ పట్టుకుని వాళ్ళ సొంత ఇంటికి వెళ్ళారు అని అంటే పోలీసులు వెనకాల వస్తారన్న విషయం వాళ్ళకే తెలుసు. ఇద్దరు కలిసి ప్లాన్ ప్రకారం ఇంకెక్కడికో దూరంగా దొరకని ప్రదేశాలకు కూడా వెళ్ళిపోవచ్చు కూడా. మొన్న గతంలో మనం విజయవాడలో కూడా అంతే, వాళ్ళు కూడా ఇలాగే ఏజెన్సీ ద్వారాగానే అమ్మాయిని పెట్టుకున్నారు. ఆ అమ్మాయి పెద్ద ఆవిడికి చేయడానికని వచ్చి వాళ్ళ కొడుకుని ఆయన పెద్ద ఆయన్ని చంపేసింది. మనం అలాంటి సంఘటనలు కూడా చూసాం. అప్పుడు ఏమన్నా ఏజెన్సీ వాళ్ళు వచ్చి ఏమన్నా భరోసాగా నిలబడతారా, వాళ్ళని పట్టుకుని తీసుకొస్తారా, వాళ్ళు ఏ వాళ్ళ బుద్ధి ఏంటి, వాళ్ళు ఎవరు ఏంటి అనేది ఇవన్నీ అడుగుతారా చెప్పండి. మళ్ళీ ఇక్కడ ఏదైనా జరిగిందనంటే మనం మళ్ళీ పోలీసుల దగ్గరికే మనం వెళ్ళాలి. ఏజెన్సీ వాళ్ళు అని అంటే మనిషిని తీసుకొచ్చి పెట్టడం అంతవరకే వాళ్ళ పని. తర్వాత ఇంక ఏం జరిగినా కూడా వాళ్ళది ఏమీ బాధ్యత కాదు. అంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉన్నవాళ్ళు ఇలా ఏదైనా పొద్దున్న చెప్పినట్టు చక్కగా ఏదైనా సైరన్ లాంటిది పెట్టుకోండి, ఇంక ఇంట్లో మనిషి ఉండాలి తప్పదు అని అనుకుంటే. ఆడవాళ్ళు ముఖ్యంగా ఒంటరిగా ఇంట్లో ఉండేవాళ్ళు, మగవాళ్ళు ఉద్యోగాలకి బిజినెస్లకి వెళ్ళిపోయి, పిల్లల స్కూళ్ళు కాలేజీలకి వెళ్ళిపోయి ఒక్కరే కనుక ఉండేలాగా ఉంటే మాత్రం మనుషుల్ని ఎవరిని ఇంట్లో ఉంచుకోకండి. వాళ్ళు పనిచేసి వెళ్ళిపోయి తిరిగి వచ్చేలాగా చూసుకోండి. అంత పెద్ద లగ్జరీ అపార్ట్మెంట్లో ఉన్నారని అంటే మీ దగ్గర నిజంగా ఏమీ లేకపోయినా కూడా ఉందని ఊహించేసుకుని ముందు ప్రాణాలు తీసేయడానికి రెడీ అయిపోతారు. మన దగ్గర ఏమీ లేదు అని చెప్పినా కూడా వాళ్ళు నమ్మే పరిస్థితి ఉండదు. ముందు వాళ్ళకి డబ్బు కావాలి, వాళ్ళ ఊరు వెళ్ళిపోవాలి, వాళ్ళ ఊర్లో అక్కడ వాళ్ళు బతకడానికి ఏమీ ఉండవు, వాళ్ళు చదువుకోరు, అక్కడ ఏ పనులు చేసుకోవడానికి ఏమీ ఉండవు. ఇక్కడ నుంచి ఇలా దొంగతనాలు చేసి డబ్బు తీసుకుని వెళ్ళిపోయి అక్కడ మొత్తం ఫ్యామిలీతో హ్యాపీగా బతకచ్చని అటు సైడ్ ఉన్న వాళ్ళు బీహార్లు ఇలాంటి దొంగతనాలు చేసే బ్యాచ్లు ఉంటారు కదా, అక్కడ నుండి వచ్చిన వాళ్ళందరూ ఇలాంటి పనులు చేస్తుంటారనమాట. ఇప్పుడు ఆ పోయిన డబ్బు బంగారం పోతే పోయింది, దొరకకపోయినా పర్వాలేదు, కానీ ఇక్కడ ప్రాణం పోయింది. ఇంట్లో తల్లి లేక పిల్లలు ఎంత సఫర్ అవుతారు, అలాగే ఆయన కూడా భార్య లేకపోతే ఆయన ఎంత ఇది అవుతుంది చెప్పండి. ఇలాంటివి నిజంగా అన్నీ అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కొంతమంది ఏంటంటే మనం ఎంత డబ్బు ఉంది అన్నీ ఉన్నాయి, మనం పని వాళ్ళని పెట్టుకోకపోతే ఎలాగా, చూసే వాళ్ళకైనా సరే పని వాళ్ళని పెట్టుకోవాలి, హుందాగా ఉండాలి, మనం గొప్ప కోసం అని చెప్పేసి ఇలా కొంతమంది కూడా పని వాళ్ళని పెట్టుకునే వాళ్ళు ఉంటారు. కానీ చూడండి, మన అదృష్టం బాగుండి వాళ్ళు మంచి వాళ్ళు అయ్యారనుకోండి, మనం కూడా అలాగే వాళ్ళకి సహాయం చేస్తాము, వాళ్ళ కుటుంబాలకు అన్నిటికీ ఏదో ఒక చూస్తాము చేస్తాము. ఇప్పుడు ఇలాంటిది ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు ఇప్పుడు మంచి వాళ్ళని కూడా అనుమానించే పరిస్థితి వచ్చింది. కాబట్టి పని వాళ్ళ విషయంలో ఎవరికి వాళ్ళే జాగ్రత్తగా ఉండండి, ఎవరికి వాళ్ళే ఆలోచించుకోండి. అలాగే ఇలా ఏజెన్సీల ద్వారాగా మాత్రం పెట్టుకోకండి. ఒకవేళ మీకు ఇంట్లో పని అవసరమైతే లోకల్లో ఉన్న వాళ్ళని చూసి, మంచి వాళ్ళని చూసి, అక్కడ దగ్గరలో ఉండే వాళ్ళని పెట్టుకుని పనులు చేయించుకోండి. వాళ్ళు దొరుకుతారా లేదా, ఇంకా మరి వాళ్ళు దొరికిన తర్వాత ఇంకా ఎన్ని విషయాలు బయటకు వస్తాయి అనేది అయితే మనం వేచి చూద్దాం.